I'm <laughs> not साथै <laughs> कुनै అక్కడ చూటానికి వెళ్తే అది మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నారు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ నిర్దాక్షిణ్యంగా కశ్మీర్లన్నీ రెండు ఇది బాగుంటాయి చెప్పితే మేము తిరిగి పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా ఉన్నటువంటి దీన్ని మాట్లాడలేకపోతున్నా ప్రత్యేకించి దీన్ని జాని కానీ ప్రత్యేకమైన సమావేశం మొదలుగిరి ఏర్పాటు చేస్తాం కిరాత అయితే గాలుగా చెప్పాం అదే ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌనం సహ ఆ విధంగా ఇక్కడ ఏదో ఎక్స్పీరియన్స్ గా ప్రకటించడానికి కూడా లేదంటే దీనికో రాలేదు విధంగా ఉగ్రబాదు దాడిలో ఇది రిపీటెడ్గా ఇంకా నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సొమ్మర్లో పక్క పుట్టిన వెళ్ళేవాళ్ళు ఇది పనిచేసేవాళ్ళు సో నాకు పరిస్థితులు తెలిసినాయి మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు చాలా చాలా బాధ జరుగుతాను దీని ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ ఇది మోర్ దెన్ ఎక్స్గ్రేషియా మోర్ దెన్ డబ్బుల కంటే కూడా ధలో మీకు తగిలినంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగేది కూతురు బిడ్డ ముందు జరిగేది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే నిర్దాక్షిణింగ్ ఏరియా మన మన కలికలు ఎక్కువైపోయింది మంచిదనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియాలో மா మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న